అమిత్. హాయ్ రమణ గారు.
హాయ్ హాయ్ అరుణ సిస్టర్.
శరణ గారు. రమణ నేను తిన్నాను, నువ్వు తిన్నావా అంటున్నారు శ్రీనిధి గారు. Thank you అండి లైక్ చేసినందుకు. అరుణ గారు thank you so much అండి. రమణ నేను తిన్నాను, నువ్వు తిన్నావా శ్రీనిధి అన్ అడుగుతున్నారు.
ఇంకా తినలేదు శ్రీ, తర్వాత తింటాను.
లక్కీ లక్కీ త్వరగా లైవ్లోకి రా అంటున్నారు అమిత్. హాయ్ అండి రమణ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అంటున్నారు వెంకీ గారు.
హాయ్ అండి వెంకీ గారు.
హాయ్ అమిజీ. జీవిత గారు హాయ్ అన్నయ్య అంటున్నారు.
అరుణ సిస్టర్. హాయ్ జీవిత గారు.
హాయ్ ఆర్కే అమిత్ అంటున్నారు. హాయ్ అక్క జీవిత అంటున్నారు. హాయ్ సిస్టర్, బాగున్నారా? భోజనం అయిపోయిందా? Good afternoon, welcome to my live. Please comment చేయండి. మరిది గారికి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ప్లీజ్ కామెంట్. శరుణ గారు లైక్ అంటున్నారు. Thank you అండి, thank you so much Aruna గారు. హాయ్ రమణ గారు, ఎలా ఉన్నారు అంటున్నారు చిన్ను.
హాయ్ చిన్ను, బాగున్నాను చిన్ను, పర్లేదు.
హాయ్ అరుణ గారు లైక్ కొట్టారంట, thank you అండి.
Thank you Aruna.
జీవిత గారు అందరికీ నమస్కారం చెప్తున్నారు. Thank you అండి, thank you so much. Hi Amit, good eve good afternoon. అమిజీ తిన్నారా అంటున్నారు. అయిపోయిందండి, మీరు తిన్నారా అరుణ గారు? హాయ్ నీలు సీస్. హాయ్ చిన్ను, తిన్నావా చిన్ను? హాయ్ జీవిత గారు. నేను కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను, నాకు గిఫ్ట్ ఇవ్వండి, నేను మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. ప్లీజ్ బ్లూ ఉన్న వాళ్ళు జీవిత గారికి అంట గిఫ్ట్ చేయండి, తను రిటర్న్ బ్యాక్ ఇస్తుంది. వాళ్ళకి తెలియాలంటే షార్ట్ వీడియోలో ఫస్ట్ వీడియోకి కామెంట్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది, రిటర్న్ చేస్తారు మీకు. రమణ గారు తిన్నారా? తినలేదండి, తర్వాత తింటారు రమణ గారు.
తినలేదు అరుణ సిస్టర్, తింటాను ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత.
అభి గారు హాయ్ అండి అంటున్నారు. అభి ఉన్నావేట అభి? అభి కొత్తగా వస్తే సపోర్ట్ చెయ్యు, సబ్స్క్రైబ్ చేసుకో అభి ఛానల్ని.
హాయ్ అభి.
అరుణ గారు లైక్ ఇచ్చారంట, thank you. అరుణక్క హాయ్ అక్క, తిన్నావక్క అంటున్నారు. లైక్ లైక్ అరుణ గారు అంటున్నారు, thank you అండి. ఓడియమ్మ చెప్పు చెప్పు అమ్మ, ఛానల్ ఉన్నవాళ్ళు అడగండి ఎవరికి సబ్ కావాలి.
ఉదయం.
మాస్టర్ గారు మీరు ఆగండి, వాళ్ళే అడుగుతారు. నిజమే, ఎవరికి సబ్ కావాలంటే బ్లూ వాళ్ళని అడగండి, ఇంటరాక్ట్ అవ్వండి, మాట్లాడండి, వాళ్ళే మీకు సబ్ చేస్తారు. రిటర్న్ మీరు ఇచ్చేసేయండి వాళ్ళకి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి చిన్ను గారు. ఇంకా తినలేదు జీవిత గారు, మీరు తిన్నారా అంటున్నారు. అరుణక్క లైవ్ అయిపోయిందక్క, బయటికి వెళ్ళానక్క, అందుకే వెళ్ళిపోయాను నీ లైవ్లోంచి అంటున్నారు జీవిత. హాయ్ సునీత గారు, thank you అండి. ఎలా ఉన్నారు? భోజనం అయిపోయిందా? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ టిఫిన్ తిన్నా గురూజీ, మరి మీరు వంట ఏంటి అంటున్నారు అమిత్. హాయ్ రాములు, హాయ్ అండి అంటున్నారు. అరుణక్క అరుణక్క గారు ఎందుకు అక్క జీవిత అను చాలు అంటున్నారు జీవిత. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి ప్లీజ్. లావణ్య గారికి బ్లూ ఉన్న వాళ్ళు గిఫ్ట్ చేయండి.
తను కూడా మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. నో ప్రాబ్లమ్ జీవిత గారు. లైక్ లైక్ అంటున్నారు అరుణ గారు. లావణ్య గారు మీకు నమస్కారం. Welcome to my live అంటున్నారు జీవిత గారికి. ప్లీజ్ ఒకరికొకరు గిఫ్ట్స్ ఇచ్చేసుకోండి. సబ్ చేసుకోండి. సపోర్ట్ చేసుకోండి. లైక్ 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 అంటున్నారు. Thank you అండి అరుణ గారు. అరుణక్క మీతో మాట్లాడాలి అంటున్నారు జీవిత. లైక్ లైక్ అరుణ గారు. Thank you అండి సునీత గారు. Thank you so much అండి. కొత్తగా వస్తే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్‌లో ఉండొద్దు. అరుణక్క హాయ్ అక్క అంటున్నారు అమ్ము. Like thank you Aruna. చిన్న డౌట్ అక్క క్లియర్ చేస్తారా అరుణ అక్క అంటున్నారు జీవిత. గుడ్ ఆఫ్టర్‌నూన్ రమణ యాదవ్ గారు. అండ్ భోజనం చేశారా రమణ యాదవ్ గారు? And today special curry Yadav గారు. అండ్ శుభ ఆహ్, శుభదూరం యాదవ్ గారు అంటున్నారు. రాథోడ్ గారు, సాయి చరణ్ గారు.
రత్తోడు గారు, మాది కాకరకాయ ఫ్రై, టమోటా కర్రీ రత్తోడు గారు. ఇంకా తినలేదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తింటాను.
హాయ్ అమ్మగారు అంటున్నారు అరుణ గారు. రమణ అన్నయ్య లైక్ డన్ అంటున్నారు Jeevitha. Thank you, thank you.
Thank you Jeevitha గారు.
చెప్పండి జీవిత గారు. గురూజీ టైంకి వచ్చావు, కాస్త మీతో మాట్లాడాలి అమిత్ అంటున్నారు. ముప్పై నాలుగవ లైక్ డన్ యాదవ్ గారు. Thank you అండి రాథోడ్ గారు. Thank you so much అండి. హాయ్ రాథోడ్ మరిది గారు అంటున్నారు అరుణ. చెప్పండి అమిత్ జీ. లైక్ లైక్ అంటున్నారు. హాయ్ రాథోడ్ గారు, తిన్నారా? ఏం తిన్నారు? ఎలా ఉన్నారు? చాలా రోజులయింది అంటున్నారు అమిత్. లైక్ అంటున్నారు అరుణ. అక్క షార్ట్‌లో పిల్లలు కనిపించవచ్చు. ఆ పిల్లలతో వీడియోస్ చేయించు అక్క. ఎవరు జీవిత? ఓకే. ఓకే. తనకు అడుగుతున్నారు. అడగండి. అడగండి. హాయ్ గుడ్ ఆఫ్టర్‌నూన్ అరుణ గారు. అరుణ వదిన గారు. అండ్ భోజనం చేశారా వదిన గారు అంటున్నారు రాథోడ్ గారు. నేనింకా తినలేదు మరిది గారు. మీరు తిన్నారా అంటున్నారు అరుణ గారు. లైక్ ఇచ్చారు అంటున్నారు. Thank you అండి జీవిత్ గారు. జీవిత గారు thank you అండి. బ్లూ టు బ్లూ లేదా నార్మల్‌గా సబ్ వెంటనే ఇస్తే.